మిత్రులారా, నా ఛానల్కు స్వాగతం.
కొన్ని టన్నుల బరువుండే ఇటువంటి రాయిని ఎటువంటి సపోర్ట్ లేకుండా కేవలం మంత్రాలతో ఇలా పైకి లేపడం సాధ్యమేనా అంటే ఇదంతా గారడీ విద్య. ఇంకా మీరు వీడియోలలో చూసేదైతే పూర్తిగా ఏఐ వీడియోలు అంటున్నారు చాలామంది నిపుణులు. అంతేకాకుండా వేదాలకు సంబంధించి, మంత్రాలకు సంబంధించి, ఇటువంటి గారడీలకు సంబంధించి ఎంతో ప్రావీణ్యం సంపాదించుకున్న వాళ్ళు ఒకే ఒక్క విషయం చెబుతున్నారు. అటువంటి మహానుభావులు, అటువంటి శక్తిమంతులు ఎంతోమంది ఉన్నారు. కాకపోతే వాళ్ళు ఎప్పుడు ప్రజల మధ్యలోకి రారు. వాళ్ళు నిరంతరం అడవులలో కానీ, గుహలలో కానీ, లేదా హిమాలయ పర్వతాలలో కానీ, లేదంటే వింధ్య పర్వతాలలో కానీ, లేదంటే ఎంతో ఎంతో చలిగా ఉండే ప్రదేశాలలో వాళ్ళు సాధన చేసుకుంటూ ఉంటారే కానీ ఇలా నడి రోడ్డుపైకి వచ్చి ఇటువంటి గారడీ విద్యలను ఎప్పుడూ వాళ్ళు ప్రదర్శించరు అని వాళ్ళు చెబుతున్నారు. కాకపోతే ఇక్కడ ఇంకా కొంతమంది చెప్పేటువంటి విషయం ఏమిటి అంటే, మహానుభావులకు ఇలా ప్రదర్శించవలసిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటే అవి వాళ్ళ దగ్గరికే వస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటి శక్తి ఉన్న మహానుభావులు ఎవ్వరు ఇలా సమాజంలోకి వచ్చి ఇటువంటి గారడీ విద్యలు అస్సలు ప్రదర్శించరు. కాబట్టి ప్రజలందరూ ఇటువంటి గారడీ విద్యలు చూసి మోసపోకండి. వాళ్ళు ఇటువంటి విద్యలు మీకు చూపించి ఆ తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని డబల్ చేస్తాము, త్రిబల్ చేస్తాము అని చెబుతారు. లేకపోతే ఇంకా వేరే రకాలుగా మీకు ఆశ చూపుతారు. అదంతా నిజం అనుకొని మీరు వాళ్లకు లక్షలలో డబ్బులు ఇస్తారు. ఆ తర్వాత వాళ్ళు మాయమైపోతారు. ఇటువంటి ఏఐ వీడియోలు చూపించి మీకు బురడి మాటలు చెప్పే వాళ్ళని అస్సలు నమ్మకండి అని ఘంటాపదంగా చెప్తున్నారు శాస్త్రం మీద అవగాహన ఉన్నవాళ్ళు.
వీడియో బాగుంది అనిపిస్తే ఒక లైక్ ఇవ్వండి. అంతేకాకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ పైన క్లిక్ చేయండి. అంతేకాకుండా పది మందికి షేర్ చేయండి.